తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఒక్కో రోజు ఒక్కో ఆసక్తికర పరిణామంతో ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. నిన్న వరకు తిట్టుకున్న వాళ్ళు తెల్లవారేసరికి భుజాల మీద చేతులేసుకుని నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంటారు. అప్పటి వరకు నవ్వుకుంటూ మాట్లాడుకున్న వాళ్ళు కూడా కాసేపట్లో విమర్శలు చేసుకుని విచిత్ర సందర్భాలు ఎదురవుతుంటాయి. కాగా ప్రస్తుతం తెలంగాణలోని కరీంనగర్లో నడుస్తున్న రాజకీయం చూస్తుంటే అలాంటి పరిణామాలే కనిపిస్తున్నాయి. గణతంత్ర దినోత్సవ సందర్భంగా నేడు రేవంత్ రెడ్డి సర్కార్ 4 పథకాలు ప్రారంభించగా అందులో ఇందిరమ్మ గారి ఇండ్ల పథకం, కొత్త రేషన్ కార్డులపై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్రంగా స్పందించారు. మాజీ ప్రధాని ఇందిరమ్మ గాంధీపై నోరు పారేసుకుంటుంటే సహించేది లేదని బండి సంజయ్ని మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు ఇండ్లకు ఇందిరమ్మ పేరు పెడితే ఎందుకు డబ్బులు ఇవ్వరో చూస్తామని హెచ్చరించారు. పథకాలకు డబ్బులు బండి సంజయ్ తన ఇంట్లో నుంచి ఇవ్వడం లేదని విమర్శించారు. ఇందిరమ్మ పేరు పెడితే డబ్బులు ఇవ్వరా, ఎలా ఇవ్వరో చూస్తానన్నారు. ఇందిరాగాంధీని బీజేపీ ప్రధాని అయిన వాజ్పేయి కాళికామాతతో పోల్చారని పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు. 10 నెలల కాలంలో జీఎస్టీ రూపంలో 37,000 కోట్లను కేంద్రం వసూలు చేసిందని తెలిపారు. మరి తెలంగాణకు కేంద్రం ఎంతిచ్చిందని ప్రశ్నించారు. దీన్ దయాళ్ అంత్యోదయ, దీన్ దయాళ్ గృహజ్యోతి లాంటి పేర్లు పథకాలకు కేంద్రం ఎందుకు పెట్టిందని ప్రశ్నించారు. వాళ్ళు ఏమైనా దేశం కోసం ప్రాణత్యాగం చేశారా అని మండిపడ్డారు. భారతీయులు ఇందిరమ్మను ఇంకొక మాట అన్నా ఊరుకోమని వార్నింగ్ ఇచ్చారు. తెలంగాణ నుంచి ఉన్న ఇద్దరు కేంద్ర మంత్రులు ఒక్క రూపాయైనా రాష్ట్రానికి అదనంగా తెచ్చారా అన్న ప్రశ్నకు ముందుగా బండి సంజయ్ సమాధానం చెప్పాలని పొన్నం ప్రశ్నించారు. అయితే మొన్ననే కరీంనగర్లో నిర్వహించిన బహిరంగ సభలో కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్, మంత్రి Ponnam Prabhakar, BRS MLA Gangula Kamalakar, mayor Sunil Rao పాల్గొన్నారు. ఈ సభలో ప్రసంగించిన బండి సంజయ్ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. పొన్నం ప్రభాకర్తో తనకు ఎలాంటి గ్యాప్స్ లేవని, అన్నీ పోయాయన్నారు. గంగుల కమలాకర్తో కూడా ఎలాంటి గ్యాప్స్ లేవని, ఉన్న చిన్న చిన్న గ్యాప్స్ కూడా పోతాయని చెప్పుకొచ్చారు. కానీ ఆ మాట చెప్పిన తెల్లారే మేయర్ సునీల్ రావు కార్పొరేటర్లను పట్టుకుని బీజేపీలో చేరిపోయారు. కాగా ఇప్పుడు ఎలాంటి గ్యాప్స్ లేవన్న పొన్నం ప్రభాకర్ బండి సంజయ్కి వార్నింగ్ ఇవ్వటం గమనార్హం.